అందరికీ ఈరోజు మనము ఒక రెసిపీ చేసేద్దాం. ఇంట్లో ఏం వెజిటేబుల్స్ లేనప్పుడు ఈ కర్రీ చేసుకోండి. చాలా సింపుల్ అండ్ చాలా హెల్దీ. ఫస్ట్ ఆనియన్స్ ఉంటుంది కదా, మీకు తగినంత ఆనియన్స్, ఒక్క సైజ్ పెద్ద సైజ్ టమాటా నేను తీసుకున్నాను. కొత్తిమీర జస్ట్ కొంచెం ఉంటే చాలు, కారం, పసుపు, ఉప్పు, ఇవి 3 ఐటమ్సే మనకు సరిపోతుంది. ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక ఇందులో జస్ట్ 2 స్పూన్స్ ఆయిల్ అనేది సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. జస్ట్ 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని తాలింపుకు మనము ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకుంటాం కదా, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు అందుకే నేను వేయలేదు, మీ దగ్గర ఉన్న వాళ్ళు వేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి కూడా కటింగ్ చేసి వేసుకోవచ్చు. మా పిల్లలు తినరు అది కనిపిస్తే అనేసి నేను వేయలేదు, నేను ఎండుమిర్చిలు వేసాను. మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. దీంట్లో పచ్చిమిర్చి వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది, కాకపోతే నేను కారం వేసాను. ఆనియన్స్ వేసుకోవాలి కట్ చేసి, అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లా రావాలి. ఎప్పుడైనా ఆనియన్స్ వేగేటప్పుడు ఫస్ట్ కొద్దిగా ఉప్పు అనేది వేసి అది తొందరగా అయిపోతుంది, తొందరగా సెట్ అయిపోతుంది. ముందే వేసుకోవాలి, నేను దీంట్లో వేసుకోలేదు, అన్నీ ఒకేసారి వేసుకుందాం అనేసి. మనం దాన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఇచ్చేసుకోవాలి. ఒక చిన్న చిట్కా అండి, ఇది చూస్తూ నార్మల్గా పిల్లల కోసం మనం బిస్కెట్స్ తెస్తాం కదా, like Good Day, Crack Jack అలాంటివి, అవి తీసి పెట్టేసరికి మెత్తగా అయిపోతాయి నెక్స్ట్ కొంచెం ఒక 1-2 అవర్స్లో. అలా కాకుండా ఉండాలంటే దాన్ని మనం బియ్యం డబ్బా ఉంటుంది కదా, బియ్యం డబ్బాలు అనేది ఏదైనా బాక్స్లో పెట్టి దాంట్లో స్టోర్ చేస్తే మెత్తపడవు, బాగుంటాయి. అంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. దీంట్లో మనం టమాటో అండ్ మనం తురిమి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, ఇవి రెండు ఇలా వేసి దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మొత్తం చాలా మెత్తగా అనేది అయిపోవాలండి ఇది. దీంట్లో పసుపు, కారం, ఉప్పు మనం పెట్టుకున్నాం కదా, అది పెట్టుకోవాలన్నమాట. దీన్ని చాలా మెత్తగా అవ్వాలి కాబట్టి నేను దీన్ని ఒక 5 మినిట్స్ అలా ఊపుతూనే ఉన్నాను హై ఫ్లేమ్ పైన. హై ఫ్లేమ్ పైన అలా ఊపేసి మీడియంలో మంట అనేది చేసేసి దానిపైన మూత పెడితే వితిన్ 5 మినిట్స్లో ఏ కర్రీ అయినా అయిపోతుంది. నేను ఏ కర్రీ చేసినా ఇదే ప్రాసెస్ ఫాలో అవుతాను. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ మంట పెడితే అన్నీ కాలిపోతుందండి, అందుకే తక్కువ మంట పైనే కుకింగ్ అనేది చెయ్యాలి. అది నీట్గా అవుతుంది, ఇంకా తొందర కూడా అవుతుంది. అందరు అనుకుంటారు కదా హై తక్కువ మంట పైన చాలా ఎక్కువ టైం పడుతుందేమో అనేసి, లేదండి. దానిపైన మూత పెట్టేసి ఎక్కువ ఊరికి తీయకుండా అప్పుడప్పుడు తీసుకుంటూ చేసుకుంటే అయిపోతుంది. చూసారా, మొత్తం తిక్కగా దగ్గరకు వచ్చేసింది మనం చేసుకున్న రెమెడీ. ఇప్పుడు దీన్ని నేను ఒక 5 మినిట్స్ మళ్ళీ క్లోజ్ చేసేస్తున్నాను, అంతే. ఇది అయ్యేలోపు మనము పెరుగు ఉంటుంది కదా, గట్టి పెరుగు, దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందాం.
ఉప్పు దీంట్లో వేసుకోవచ్చు, కాకపోతే మనం ఎలాగో కర్రీలో వేసాం కాబట్టి నేను దీంట్లో ఉప్పు అనేది వేస్తలేను. ఒకవేళ తక్కువ ఉంటే మాత్రం మనం తర్వాత టేస్ట్ చూసి వేసుకోవచ్చు. దీన్ని చిక్కగా కలుపుకోవాలండి, కొద్దిగా వాటర్ వేసి. ఎక్కువ వాటర్ వేస్తే టేస్ట్ అనేది బాగుండదు, అందుకే నేను కొద్దిగా వాటర్ అనేది వేసాను. చాలా సింపుల్ అండి. ఇది ఇలాగే నేను ఒక బీట్రూట్తో కూడా ఉంటుంది, బాగుంటుంది, అది హెల్దీ, పిల్లలకైతే చాలా మంచిది. బీట్రూట్ తినని పిల్లలకి అది ఎలా చేయాలో నేను ఇంకో వీడియోలో చెప్తాను. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. Please subscribe my channel. నేను కొత్తగా యూట్యూబ్ పెట్టాను, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇప్పుడు మనం పెట్టుకున్న అది ఉంది కదా చట్నీ లాగా, అది ఫస్ట్ చల్లారాక ఈ పెరుగు మనం కలుపుకున్న పెరుగు అనేది దాంట్లో వేసుకొని దాంట్లో ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాలి. నాకు ఎక్కువ వద్దు, అందుకే నేను వేసాను. కొద్దిగా వాటర్ వేసేసి దాన్ని మనం ఈ బౌల్లో అనేది వేసుకొని బాగా కలిపేయాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన మజ్జిగ చారు రెడీ. నైట్ టైం తింటే చాలా మంచిది, పెరుగు చాలా మంచిది. కానీ కొంతమందికి ఉట్టి పెరుగు తినబుద్ధి కాదు, అలాంటి వాళ్ళు ఇలా చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ మీ, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నుండి రెగ్యులర్గా నేను లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తుంటాను. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? న్యూ ఇయర్ వచ్చేసింది, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఈ ఇయర్కి ఏదో ఒక గోల్ అనేది పెట్టుకోండి, దాన్ని అచీవ్ చేయడానికి మీ వంతు మీరు ప్రయత్నించండి. ప్రయత్నం లేకుండా ఏది జరగదు కదా. ప్రతి దానికి మన వంతు మనం కృషి అనేది చేయాలి. టైం వస్తుంది, దేవుడు చూసుకుంటాడని ఎప్పుడు అనుకోవద్దు. టైం రాదు, మనమే కల్పించుకోవాలి. ఏమంటారు? నేనైతే అది అనుకుంటాను. ఈ ఇయర్ నేను తీసుకున్న పెద్ద డిసిజన్ ఏంటంటే నేను యూట్యూబ్లో వీడియోస్ అనేది కంటిన్యూగా పెడుతూనే ఉంటాను. అందుకే మీరు నాకు సపోర్ట్.